హాయ్ అండి, welcome back to Freddy Jenny's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే మనము సొంటం కోడి అనేది ఈజీగా మెత్తగా ఉడకడానికి నేను మీకు ఈ మెథడ్లో చెప్తున్నానండి. సింపుల్గా ఇలా కుక్కర్లో వండుకున్నారంటే చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది, గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్నాక ఇందులోనికి రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోనికి రెండు మీడియం సైజు ఆనియన్స్, అలానే రెండు పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కోసుకొని ఇలాగ ఆయిల్లో ఇవన్నీ కూడా ఫ్రై అవనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలోపు మిక్సీ కోసం వెల్లుల్లి, అల్లం, దాల్చిన చెక్క, లవంగి, ఒక ఇలాచి, కొంచెం కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా బ్రౌన్ కలర్లో వేగాక ఇందులోనికి ఒక స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలానే ఇవన్నీ కలుపుకున్నాక ఇందులోనికి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా ఇలా కలుసుకున్నాక ఇప్పుడు ఇందులోనికి మనము బాగా వాష్ చేసుకున్న చికెన్ అనేది ఇందులో యాడ్ చేయాలి. ఇది సొంచం కోడండి. ఇది హాఫ్ కేజీ చికెన్ నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. సొంటం కోడి అనేది బేగా కుక్ అవ్వదు కాబట్టి నేను కుక్కర్లోని దీన్ని ఈ విధంగా ఈ ప్రాసెస్లో మీకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా కర్రీ అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలాగా త్రీ టు ఫోర్ మినిట్స్ కలుపుకున్నట్లయితే ఇందులో ఉన్న ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇందులోనికి అలాగే హాఫ్ స్పూన్ చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. అది వేయడం వల్ల గ్రేవీ అనేది మనకి ఎక్కువ వస్తుంది. ఆ గ్రేవీ వల్ల మనం చపాతీకి, రోటీకి, రైస్కి, బిర్యానీకైనా పర్ఫెక్ట్గా గ్రేవీ మనకి బాగా కుదురుతుందండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కలుపుకున్నప్పుడు ఇందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అనేది ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. చికెన్ ముక్కలు ములిగే వరకు అయితే సరిపోతాయండి. ఎందుకంటే మనము కుక్కర్లో విజిల్స్ పెడతాం కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేయని అవసరం లే. ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి విజిల్ టైట్గా పెట్టుకోవాలి. అప్పుడు విజిల్స్ మనకు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు వీటికి మనం ఇవ్వాలి. అప్పుడే లాన్ కర్రీ అనేది బాగా కుక్ అవుతుందండి. ఎయిట్ విజిల్స్ నేను ఇచ్చాను వీడియోలోనైతే. ఎయిట్ విజిల్స్ అయ్యాక విజిల్ పైకెత్తి కూల్ అయ్యాక ఇప్పుడు మూత అనేది మనం తీయాలి. వేడి మీద ఎప్పుడు మూత తీయకండి, కుక్కర్లు పేలుతాయి. ఇప్పుడు మూత తీసినట్లయితే చూడండి, ఈ విధంగా కర్రీ మనకు వచ్చింది.
కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ లాగా ఉంది కాబట్టి ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫోర్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. ఇలా కుక్ చేసినప్పుడు గ్రేవీ దగ్గరకు పడుతుంది. వాటర్ అంతా కూడా ఇంకిపోయి గ్రేవీ లాగా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీకి మనకు వస్తుంది. ఇప్పుడు ఇందులోనికి కరివేపాకు, కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి. వేసుకున్నాక ఇదంతా కలుపుకోవడమే. కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా, టేస్టీగా, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. కర్రీ అయితే దగ్గరకు పడిపోయింది కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, సొంటం కూడా అనేది ఇంట్లోనే నేను చెప్పిన విధంగా ఇలా మీరు చేయండి. ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. గ్రేవీ అనేది కూడా మనకి దగ్గరికి నీట్గా వస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని మా కామెంట్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.